హలో క్రేజీ ఫ్యామిలీ, మీరు తక్కువ ధరలో ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ కోసం చూస్తున్నారా? అయితే వుడెన్ వ్యాలీ ఫార్మ్స్ వారు 100 ఎకరాలలో సంగారెడ్డి జిల్లా నారాయణ్ ఖేడ్ వద్ద వుడెన్ వ్యాలీ ఫామ్ ల్యాండ్ వెంచర్లో శ్రీ గంధం మరియు మలబార్ నీమ్తో కూడిన ప్లాట్ని గజం కేవలం 1000 రూపాయలకే అందిస్తున్నారు. దీని అసలు రేటు 6,50,000 అయితే ఆఫర్ రేట్తో వీరు 6 లక్షలకే అందిస్తున్నారు. ఈ ప్లాట్ సైజెస్ 303 గజాలు 3 లక్షలు, 605 గజాలు 6 లక్షలకే అందిస్తున్నారు. అంతేకాదండో, ఈ స్పాట్ రిజిస్ట్రేషన్ తో పాటు 100% క్లియర్ డాక్యుమెంట్స్ కూడా అందిస్తున్నారు. ఈ ప్లాట్స్ కొనుగోలు చేసిన వారికి తెలంగాణ పట్టా పాస్బుక్, రైతు బంధు మరియు రైతు బీమా వర్తిస్తుంది. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ కి వచ్చేస్తే నారాయణ్ ఖేడ్ టు బీదర్ 4 లైన్ రోడ్ కేవలం 2 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంది. అంతేకాదండో, ఈ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ప్రాజెక్ట్ నిమ్స్ సెస్ కేవలం 25 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంది. ఈ నారాయణ్ ఖేడ్ టౌన్ రెండు రాష్ట్రాలని కనెక్ట్ చేస్తుంది, నాందేడ్ మహారాష్ట్ర మరియు బీదర్ కర్ణాటక. ఇది త్వరగా డెవలప్ అవుతుంది కాబట్టి ఇన్వెస్టర్స్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే వాళ్ళకు ఒక మంచి ఆపర్చునిటీ. ఈ ప్లాట్స్ కి బీదర్ ఎయిర్పోర్ట్ కేవలం 15 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంది. ఈ ప్లాట్స్ యొక్క రిజిస్ట్రేషన్స్ ఎంఆర్ఓ ఆఫీస్ లో తెలంగాణ ధరణి పోర్టల్ ప్రకారం జరుగుతాయి.
ఈ ప్లాట్స్ యొక్క రిజిస్ట్రేషన్ ఆన్లైన్ లో స్లాట్ బుక్ చేసుకుని 100% సెక్యూర్ బయోమెట్రిక్ అథెంటికేషన్ తో చేసుకోవచ్చు.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన National Investment and Manufacturing Zone NIMZ project ఈ నారాయణ్ ఖేడ్ కి 25 కిలోమీటర్ల సమీపంలోనే ఉంది.
దానివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే చాలా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అండ్ కంపెనీస్ అయితే ఈ సమీపంలోనే రాబోతున్నాయి. ఇన్వెస్టర్స్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ఎవరైనా ఈ ప్లాట్స్ ని బై చేయాలనుకున్నా ఇదే మనకి మంచి ఆపర్చునిటీ. ఇదే కాకుండా నారాయణ్ ఖేడ్ టు నిజాంపేట్ అండ్ బీదర్ టౌన్స్ ని కనెక్ట్ చేస్తూ ఒక నేషనల్ హైవే కూడా రాబోతుంది. అంతేకాకుండా నిమ్స్ ప్రాజెక్ట్ లో US based Triton EV company వాళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని 2100 కోట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ వుడెన్ వ్యాలీ ఫార్మ్స్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి.
అంతేకాదండోయ్, మా ఛానల్ ద్వారా వెళ్ళి కొన్న వాళ్ళకి అరకు ఫ్రీ ట్రిప్ కూడా ఉంది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వుడెన్ వ్యాలీ ఫార్మ్స్ వెంచర్లో ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ ని కొనాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాల్ చేసి డీటెయిల్స్ అవి కనుక్కుని హ్యాపీగా బై చేయండి. Thank you all for watching. Bye.